Welcome to N M L news channel. Project నిర్వహణలోనూ అలసత్వమే. మడ్డువలస అదనపు ఆయకట్టు పనులు పూర్తి కాకపోవడంతో నీరు వృధాగా సముద్రం పాలు. మడ్డువలస అదనపు ఆయకట్టు పనులు తక్షణమే పూర్తి చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి. ఉత్తరాంధ్రలోని అనేక ప్రాజెక్టులను కొన్ని దశాబ్దాలుగా పూర్తి చేయలేక అవస్థలు పడుతుంటే ఇంకొక వైపు కట్టిన ప్రాజెక్టులని నిర్వహణలోనూ అలసత్వం ప్రదర్శించడం రైతులకి శాపంగా మారిందని గొర్లె శ్రీరాముల నాయుడు మడ్డువలస రిజర్వాయర్ని ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరిశర్ల మాలతి కృష్ణమూర్తి నాయుడు ఈరోజు సందర్శించిన సందర్భంగా అభిప్రాయపడ్డారు. ప్రాజెక్టు గేట్లు ఎత్తి నీటిని వృధాగా సముద్రం పాలు చేసిన కంటే పన్నెండు వేల ఎకరాలకి అదనపు ఆయకట్టుకు త్వరగా నీళ్లు అందించేటట్లు చేయాలని కోరారు. మన సంపద ఎంతో దుర్వినియోగం అవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్న ప్రాజెక్టులని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఎటువంటి మరమ్మతులకి గురైనా తక్షణమే వాటిని గుర్తించి రిపేరు చేసి చుక్క నీరు కూడా వృధా కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉందని తెలియజేశారు. ఈరోజు ఏ ప్రాజెక్టు చూసినా, కాలువ చూసినా, చెరువుల్ని చూసినా నిర్వహణ లేక పూర్తిస్థాయి ఆయకట్టుకు నీళ్లు అందించలేకపోతున్నామని విమర్శించారు. నీటి వనరుల ప్రాధాన్యత తెలియని వారు నాయకులుగా, అధికారులుగా ఉండడం కూడా రైతులకి శాపంగా మారిందన్నారు. భవిష్యత్తులో ఇదే నిర్లక్ష్యం కొనసాగితే ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి మా వంతు ప్రయత్నిస్తామని అభిప్రాయపడ్డారు.
నా పేరు మరిసెల్ల కృష్ణమూర్తి నాయుడు, ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుని మాట్లాడుతున్నాను. ఈరోజు మనం మడ్డువలస దగ్గర గొర్రెలు శ్రీరాములు నాయుడు ప్రాజెక్ట్ దగ్గర మనం ఉన్నాము. ఈ ప్రాజెక్టు ఈరోజు ఒక గేటు కూడా ఓపెన్ చేశారు, నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి అని చెప్పి. అదే ఈ అదనపు ఆయకట్టు పన్నెండు వేల ఎకరాలకి మనం ఇచ్చుకునే పొజిషన్ ఉండి ఉంటే పాటికే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఈ నీళ్ళన్నింటినీ మనం ఉపయోగించుకునే వాళ్ళు. ఇక్కడేమో ఆ గేట్ ఓపెన్ చేయడం వల్ల చాలా వరకు సముద్రంలోకి పోతున్నాయి ఆ నీళ్ళు. అలాగే మెయింటెనెన్స్ కూడా ఇక్కడ పదమూడు గేట్లు పదకొండు గేట్లు ఉంటే అందులో ఎనిమిది గేట్ల వరకు మెయింటైన్ చేసి ఒక మూడు గేట్లు సరిగా మెయింటైన్ చేయలేదంట. దానివల్ల మేము చూస్తున్నప్పుడు నీళ్లు చాలా వరకు లీకులు ఉన్నాయి. ఆ లీకులు కూడా అరికట్టకపోతే మనం చిరవాయి చివరి ఆయకట్టుకు నీళ్లు అందించే పరిస్థితి ఉండదు. ప్రాజెక్టుల దగ్గర ఎప్పుడు కూడా నిర్వహణ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒక చిన్న హోల్ ఉంటే చాలు మొత్తం ప్రాజెక్ట్ని అది ఖాళీ చేసేయడానికి. అటువంటిది మూడు గేట్లు నిండా నీళ్ళు పోతుంటే రేపు పొద్దున్న పైనుంచి నీళ్ళు రావడం ఆగిపోతే కింద ఇక్కడ నీళ్ళు అలా కిందకి పోతే రేపు ఆయకట్టుకి నీళ్ళు వెళ్ళే పరిస్థితి ఉండదు. ప్రాజెక్టుల మీద సక్రమంగా శ్రద్ధ పెట్టాలి. అదే ఇదిగోండి, ఇదే ఈ ఛానల్ ద్వారానే మరొక పన్నెండు వేల ఎకరాలకి నీళ్లు పంపించే ఛానల్ ఇది. ఈ ఛానల్లో ఎవరు ఎందుకు ఇంతవరకు ఈ పన్నెండు వేల ఎకరాలకి ఇవ్వలేకపోతున్నారు అనేది కూడా ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి. ఈ ప్రాజెక్ట్.